అగో, ఏం తెలియనట్టు చేతులు పట్టుకొని నోట చూసినావా? గిట్లా గిట్లా అమాయకురాలు కదా, ఇట్లాంటి వాళ్ళు అస్సలు నమ్మొద్దు. మీరు కానీ మీ అత్త నమ్మకుర్రి. తర్వాత నువ్వు నవ్వకక్క, నువ్వు అంత అంత చేసిందంత చేసినావు, మళ్ళీ నవ్వకు ఇక అయిపోయి ఇక.
అరే ఏం చేసిండ్రా? ఏం చేసినా?
మస్తు చేసినావు.
హా?
ఆయన
ఏంద్రా ఏమో మోసం చేసిన అంటున్నావు, ఏం చేసిండ్రా? నీకు పెళ్లి చేయడం కరెక్టా కాదా, లేకపోతే ఇల్లు కట్టుకో అనడం కరెక్ట్ కాదా, లేకపోతే ముసలోళ్ళ దగ్గర ఉంటాను అది చేస్తావేంద్రా నువ్వు?
నా ఇష్టం అది. కాదు, నా జాగ్రత్త వచ్చింది అదంతా కాదు, నా ఇంటికి వెళ్ళగొట్టినావు.
వెళ్ళ, వెళ్ళిపో.
అవసరం లేదు ఇక.
వెళ్ళిపోరా ఇంట్లో నుంచి వెళ్ళిపో. వెళ్ళ, వెళ్ళిపో.
అవసరం లేదు ఇక.
వెళ్ళిపోరా ఇంట్లో నుంచి వెళ్ళిపో. అయ్యకు మీరు ముగ్గురు పుట్టిర్రు, మీ ముగ్గురికి సరే మా అన్న అదృష్టం తక్కువ అయ్యి మా అన్న చనిపోయిండు, నువ్వు ఇల్లు కట్టుకో అని చెప్తున్నారా నేను?
Hello guys, welcome back to OYE NANI OFFICIAL. ఈరోజు ఎడున్నానంటే ఇక్కడ చూపెట్టు ఒకసారి, గదే మా గుట్ట. అప్పుడు లాస్ట్ టైం మీకు మా గుట్ట అని చెప్పేసి ఒకటి చూపించిన, గిదే మా గుట్ట. దాని పక్కనే గిదే గిడిపు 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 ఇగో గిది గిది మా ఇల్లు. గిది మన గిన్నెలో మా నాయనమ్మ ఉంటుంది, దాంట్లో నేను ఉంటుండే. ఇప్పుడు నేను వచ్చి ఉండని కానీ అంటే గిమె ఎవరో తెలుసుగా, మా అత్త. మా అత్తతో పెద్ద లొల్లి, పెళ్లి లొల్లి అని చెప్పి తీసినా కదా. ఈమెకు నాకు మధ్య పొద్దున్న నుంచి లొల్లి అయింది. ఎందుకు లొల్లి అయిందని అంటే, నేను ఇలా ఉంటా అంటే ఇలా నా ఇంట్లోకించి ఎల్లగొట్టింది. ఇప్పుడు ఉంటా అంటే ఇలా నా ఇంట్లోకించి ఎల్లగొట్టింది. ఇప్పుడు నా అదే నా ఇల్లు, ఇప్పుడు నేను ఏడ ఉండాలని చెప్పేసి అని చూపిస్తారండి మీరు ఈయన. బా ఇక నీతో నాకు ఈరోజు నీకు నాకు పెద్ద పంచాయతీ ఇక.
మనకు
ఇంకా ఇంకా ముంగర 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 ముంగర. గైస్, ఇగో ఇదే. ఇది లాస్ట్ టైము వర్షాకాలంలో ఈ వర్షాలు పడి మా ఇల్లు మొత్తం కూలిపోయింది. మా ఇల్లు మొత్తం కూలిపోయింది. దగ్గర దగ్గర ఇది ఎన్ని సంవత్సరాల ఇల్లు అంటే ఎన్ని సంవత్సరాలు అక్క?
30 సంవత్సరాలు. 30 సంవత్సరాలు.
30 సంవత్సరాలా ఎక్కువనా?
30, 35 సంవత్సరాలు.
కరెక్ట్గా 30 సంవత్సరాల ఇల్లు. అప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నాం మేము. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇక ఇది ఇట్లా అయిపోయినాక మొత్తం సిటీలోనే ఉండే నేను. కానీ ఇల్లు ఇట్లా అయిందని చెప్పేసి మా అత్తకి ఎంత చెప్పినా సరే కానీ మా అత్త పట్టించుకోవట్లేదు. అందులో మా నాయనమ్మ ఉంటుంది, అందుకేంచి నేను ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఇది కట్టి అక్క నేను ఉంటాను అయినా కట్టిస్తలేదు. ఎందుకు ఒకసారి అడగండి, ఎందుకు కట్టిస్తలేదు నాకు ఇది? ఎందుకు నువ్వు మీ ఇద్దరు ప్లానా మీ అమ్మాయి నీది? ఆ? ఇది ఎందుకు నువ్వు మీ ఇద్దరు ప్లానా మీ అమ్మాయి నీది? ఆ?
ఆ?
అరే ఛీ, ఓయ్ నైస్ ఏంది ఏం చాలు.
ఆ? అది కాదులే కానీ.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పినప్పుడు వినకుంటే ఏం చేయాలి ఫ్రెండ్స్?
ఆ, ఆ, ఏం చేస్తావు చెప్పు.
అది కాదురా అంటే అదే చేస్తా అంటాడు. ఏం చేయాలి నేను?
నీకు నేను ఉమ్,
వీళ్ళిద్దరు ముసలోళ్ళు. ఆ ముసలోళ్ళని ఏం చేద్దాం? ఇల్లు కట్టుకోరా అని అప్పని చెప్తే వినలేదు. ఇప్పుడు ముసలోళ్ళు బాగాలేరు, ఇల్లు కట్టుకుంటా అంటారు. వద్దు, అందులో కూడా ఉండొద్దు. వాడు ఇల్లు కట్టుకోవాలని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినాం ఫ్రెండ్స్, ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినాం ఫ్రెండ్స్.
ఉన్నది గుండె ఇడిసి ఉండనన్నది నిన్నే, సావు బతుకు నీతో.
అంటే ఇదంతా నాది కాదా జాగా?
అవునా కాదా? ఇదంతా నీదైనా సరేరా, ఇదంతా నీదైనా సరే కానీ నువ్వు ఇల్లు కట్టుకో, ఇల్లు కట్టుకో, నువ్వు ఒక ఇల్లు నువ్వు అని చెప్తున్నావు.
ఆ, ఉమ్. ఇప్పుడు ఇల్లునే మళ్ళీ ఇల్లులో ఎందుకు వచ్చింది, ఆ పెళ్ళిలో ఎందుకు వచ్చింది? కానీ ఇది ఇల్లు మ్యాటర్ మాట్లాడు ఫస్ట్ నువ్వు.
అరే ఇల్లు మ్యాటరేరా గాలోడా.
ఆ, ఆ, చెప్పు. ఆ. నువ్వు నవ్వకు, నువ్వు మస్తు నవ్వుతున్నావు పొద్దునుంచి, నన్ను తిట్టుకుంటా మస్తు నవ్వుతున్నావు. కానీ ఫస్ట్ చెప్పు.
నువ్వు ఇల్లు కట్టుకుంటున్నావారా?
ఆ,
ఇల్లు కట్టుకో. మరి మా అమ్మ ఉన్న ఇంట్లో ఎందుకుంటావురా నువ్వు?
మరి కట్టుకున్నాం. అది ఎవరిది?
ఏది
ఈ జాగంతా ఎవరిది?
జాగని అయితే ఇల్లు నా అమ్మది.
తీసుకొని పోరు మరి ఇప్పుడు. తీసుకొని పోర్రి మరి ఇల్లుని. తీసుకొని పోరు మరి ఇప్పుడు. తీసుకొని పోర్రి మరి ఇల్లుని. ఆ? తీసుకొని పోరు. నా జాగా
ఇల్లు ఎట్లా తీసుకోతారా?
మరి నా జాగాలు కట్టుకొని నన్ను చెప్పకుండా మీరు ఎవరు అసలు?
ఓలు నువ్వు కట్టుకోరా ఇల్లు, ఇదంతా ఉంది కట్టుకోరా అంతా ఇల్లు కట్టు.
ఆ? ఆ నుంచి ఇది మొత్తం నాది.
ఏది?
ఇది కట్టిరు కాబట్టి నేను వద్దాను ఉన్నారు.
అవును, మా అమ్మ మా అయ్యే ఉన్నారుగా, మా అమ్మ మా అయ్యే ఉన్నారు కాబట్టి నువ్వు వెళ్ళిపోరా, ఇంట్లో నుంచి వెళ్ళిపో, నువ్వు ఇల్లు కట్టుకో.
ఇప్పుడు నేను వచ్చి ఉంటా. నేను అంటే కట్టు మరి. అది ఎందుకు గులగొట్టినావు మరి?
అది వాన ఫ్రెండ్స్, ఆనలు వచ్చి కూలిపోయింది ఫ్రెండ్స్. ఏం చేయాలి?
ఏం చేయాలంటే నువ్వు గొడుగు కొట్టి ఆపాల్సింది నేను మరి.
ఆ నీళ్ళు వాడు కట్టుకోవాలన్నా కట్టుకోవద్దా? నీళ్ళు వాడు కట్టుకోవాలన్నా కట్టుకోవద్దా?
నువ్వు గొడుగు కొట్టి ఆపాల్సింది నేను మరి. వాన పడకుండా
ఎట్లా ఆపుతామా? వాన వర్షాలు పడుతుంటే ఆపుతామా?
వర్షంలో గొడుగు పెట్టుకుంటే మనం తడవం. దీనికి గొడుగు పెట్టాలి, పెట్టాలి మరి.
దీనికి ఎంత గొడుగు పెడతావురా గాలి?
ఆ? ఇప్పుడు గడ అది కనిపిస్తుంది ఇంకొక ఆమె. అదే చూసినావా? ఆ? అది అక్కడికి వెళ్ళా మెల్లగా.
మంచిగా కనపడు.
రేపు పొద్దున,
కాదు
రేపు పొద్దున యూట్యూబ్లో వస్తావు ఇట్రా నువ్వు. నిజంగా ఇట్రా నువ్వు బయటికి రా. నువ్వు బయటికి రా అమ్మా. అవి అక్కడికి కనిపిస్తావు మా అమ్మ. మా ఇల్లు వెనుక ఇల్లు.
కాదు, నువ్వు ఇల్లు కట్టుకోవాలని చెప్తున్నాం కానీ మా అమ్మోళ్ళ ఇంట్లో ఉంటా అనేది నువ్వేంద్రా అసలు?
నా ఇష్టం అది, మా నాయనమ్మ మా తాత.
అరే మీ నాయనమ్మ మీ తాత అయితే, మీ నాయనమ్మ మీ తాత కరెక్టే, నేను కాదంటలేను. నువ్వు కూడా ఇల్లు కట్టుకో.
ఇది ఉంది కదా, ఇది ఉన్నా కానీ ఎందుకు కట్టుకోవాలి?
ఇది ముసలోళ్ళదిరా, ముసలోళ్ళది, ముసలోళ్ళకి వదిలే.
తీసుకోపోయి పక్కన పెట్టుకోమను.
ఎట్లా పెట్టాను గోడలు లేస్తాయా?
లేపుకో మరి, ఎందుకు కట్టుకోరు మళ్ళా?
ఎట్లా పెట్టాను గోడలు లేస్తాయా?
లేపుకో మరి, ఎందుకు కట్టుకోరు మళ్ళా?
బతుకే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా మన బాసలు ఊసులు
ఇల్లు కట్టిర్రు. లేవురా తీసుకొని పోర్రి.
ఎట్ట కడతావు? ఎట్ట కడతావు? లేవట్, నువ్వు లేవట్టాడు పక్కన పెట్టు.
నాకేం అవసరం లేకపోతే పక్కన పెట్టి.
మరి నువ్వు లేవట్టని మేము లేవడతామా?
మరి నా జాగలు ఉంది కాబట్టి నేను అందులోనే ఉంటా, నా ఇష్టం.
ఎందుకురా ఇంత మొండి మాటలు మాట్లాడతావు మొండి?
మాట్లాడతా.
ఆ?
అది మొత్తం నాదే. అది గిన నాదే, వెనకది అది గిన నాదే, ఆ వెనక దిగిన నాదే.
ఆ.
సరే వస్తున్నా.
ఆ.
రెండు ఈ నుంచి అరకు పెద్దగా అదేస్తా అపార్ట్మెంట్ అంతే.
షటర్ వేస్తాడు, షటర్ వేసి కడతాడు.
ఇప్పుడు నేను ఇళ్ళలో ఉంటాను నేను.
అందులో ఉండకురా, ముసలోళ్ళది అది.
ముసలోళ్ళు అయితే ముసలోళ్ళని పక్కన పెట్టుకోమని చెప్పు, నా సంబంధం లేదు.
ఎట్లా పెడతారు? ఎట్లా పెడతారు?
ఇప్పుడు మరి నాకు అది పోయింది కదా, అప్పుడు దాని బాధ్యత అప్పుడు నువ్వే తీసుకున్నావు కదా. మరి ఇప్పుడు అది పోయింది, ఇప్పుడు నేను ఉండాలి, నేను అందులో ఉంటుండే, మరి నేను అందులోనే ఉంటుండే.
నేనే తీసుకున్నా. వాళ్ళు అది ఆనరొచ్చి కూలిన దానికి నేనేం చేస్తారా?
మరి నేనేం చేస్తాను, నా ఇల్లు నాకు తెచ్చి, నా ఇల్లు నాకు తెచ్చి
ఎట తెచ్చిస్తాం? మళ్ళీ ఇటుక తెచ్చుకోవాలి, గోడ పెట్టుకోవాలి, కట్టాలి, అదంతా చెయ్యాలి.
మరి కట్టు. మరి కట్టు, మరి
జేసీబీ తెచ్చి ఇదంతా ఒక లెవెల్ చేసి ఇల్లు కట్టుకోరా నువ్వు.
తీసుకురా, జేసీబీ తీసుకురా, అంతా కట్టించి నాకే.
పైసలు వద్దారా? పైసలు వద్దా?
నాకు అవన్నీ చెప్పకు, నువ్వు తీసుకొచ్చి కట్టించి పెట్టాలి అంతే.
అట్లెట్టుంటదిరా?
అంతే మరి.
నువ్వు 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 ఇల్లు కట్టుకుంటా అంటే నేను సపోర్టింగ్.
నిన్ను నమ్ముకుంటే ఇంతకుముందు గిన ఏదో వేరే ఊరికి పోదామని చెప్పేసి ఆ పిల్లల ఇంటికి తీసుకుపోయినావు. ఇప్పుడు గిన నమ్ముకుంటే ఇది గిన చేసినావు. ఎట్లా నేను నమ్ముకుంటే మొత్తం ఆగమే కదా.
ఎవరు?
నిన్ను నమ్ముకుంటే మొత్తం ఆగమే కదా.
ఎవరు?
నిన్ను నిన్ను నమ్ముకుంటే మొత్తం ఆగమే చేస్తున్నావు. అటు వేరే ఊరికి పోదామని చెప్పేసి పిల్లల ఇంటికి తీసుకుపోయినావు. ఇప్పుడేమో నిన్ను నమ్ముకుంటే ఇది ఇట్లా అయింది.
అరే నమ్ముకుంటే ఏంది, నువ్వు పెళ్లి చేసుకోవాలని పిల్లలు ఇంటికి తీసుకోయినా ఇప్పుడు ఇల్లు కట్టుకోరా?
మరి ఇల్లు కట్టు పెళ్ళి చెయ్యి నాకు.
ఏలు ఇల్లు ఏలు ఇల్లు కట్టి పెళ్లి చేయాలంటే ఎంత అయింది తెలుసా?
ఇల్లు కట్టి పెళ్ళి చెయ్యి. ఇల్లు కట్టి పెళ్ళి చెయ్యి నాకు. ఇల్లు కట్టి పెళ్ళి చెయ్యి. అవన్నీ నువ్వు భరించుకో, నాకేం అవసరం.
నేనేడదేనరా? నేనేడదాను?
ఆ చెట్టుకు కాసిన అవి తీసుకురా,
మరి నువ్వు తెంపుకరాపో, నేను చేస్తా.
నాకు అవసరమే లేదు.
నువ్వు తెంపుకరాపో.
నీ బాధ్యత నువ్వు చేయాలి.
అరే ఇంగో ఇది మా అమ్మ మా అయ్య సంపాదించిన ఇల్లు ఇది.
భద్రన్న, ఈ ఫోన్ పట్టుకుందిరా.
ఇది మా అమ్మ మా అయ్య సంపాదించిన జాగా. మీ అయ్యకు మీరు ముగ్గురు పుట్టిర్రు. మీ ముగ్గురికి సరే మా అన్న అదృష్టం తక్కువ అయ్యి మా అన్న చనిపోయిండు, నువ్వు ఇల్లు తక్కువ అయ్యి మా అన్న చనిపోయిండు, నువ్వు ఇల్లు కట్టుకో అని చెప్తున్నారా? నేను ఇల్లు కట్టుకోను, ముసలోళ్ళ దగ్గర ఉంటా అనేది ఏందిరా నువ్వు?
ఇల్లు ముసలోళ్ళకు అరే నా జాగలో కట్టుకొని మీరు బాబు ఏంది అసలు నాకు అర్థమవుతుంది.
అరే నువ్వు ఆడ ఇల్లు కట్టుకో, ఇల్లు కట్టుకున్నాక
మీ ఇంటికి తీసుకో, మీ ఇంటికి తీసుకో.
మా ఇంటికి తీసుకోవతా నేను?
మరి నా జాగలో ఎందుకు కట్టుకోవాలి మరి?
మరి నీ జగల్లో ఉంటది ఇక.
అవసరం లేదు, బయట పెట్టుకోమని చెప్పు.
బయట ఏడ ఉంచుతావు ఉంచు.
నాకేం అవసరము, నా జాగలో ఉంటుంది అంతే.
నువ్వు ఏడ ఉంచుతావు ఉంచురా, ఏడ ఉంచుతావు ఉంచు.
గుట్ట మీద కూర్చోబెడతా,
ఏందన్నా కూర్చోపెట్టుకో, నాకు సంబంధం ఆరా.
గుట్ట మీద గుట్ట మీద కూర్చోబెడతా.
నువ్వు నువ్వు ఇల్లు కట్టుకో మంచిగా.
ఇల్లు కడతానా కట్టనా, ఇంట్లోనే ఇట్టనే ఇట్టనే ఉంటానా.
ఆ గొడవలో వండుకొని తినరా, ఆడ మట్టిలో తిను,
ఆ సందులో కుప్ప మీద కూర్చొని తింటా, అది నా ఇష్టం అది.
మట్టిలో తిను, ఆ మట్టిలో కూర్చొని తిను.
ఆ మట్టి మీద కూర్చొని తింటా.
తినరా, తిను తిను. అరే మధు అట్లా కాదు, సీరియస్గా చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నారా మధు, నువ్వు అన్నీ టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు.
అదంతగా చెప్పు. ఏంది చెప్పు, చెప్పు నువ్వు, నువ్వు చెప్పు ఫస్ట్.
నువ్వు మంచిగా 4 రోజులు పిల్లర్లు పోసి కట్టుకో. ఇది ఊళ్ళో కొట్టు.
మరి పైసలే,
నేను ఎడదాను రా, నేను ఎడదాను పైసలు.
మరి పైసలే
నేను ఎడదాను రా, నేను ఎడదాను పైసలు.
ఏమన్నా సంబంధం లేదు, ఏమైనా తీసుకోరా.
ఎడదాను రా నేను?
కానీ ఇది అంతగా ఇప్పుడు నేను ఇంటికి వస్తే ఇంట్లోకి వెళ్ళి నేను ఎందుకు వెళ్ళగొడుతురు?
ఎల్ల కొడతా.
ఎందుకు వెళ్ళగొడుతూ అంటే నా జాగా
నువ్వు కట్టిన ఇల్లు కాదు కదా, నువ్వు కట్టుకో అని చెప్తున్నా.
నా జాగాలో కట్టుకొని నన్ను వెళ్ళగొడుతా అంటే మీకు ఎంత ధైర్యం అసలు మీకు?
ఓలు మరి నువ్వు కట్టుకో అంటున్నా కదా, నీకు ఒక గోడ పాత ఇల్లు కూలింది, అదంతా మా అమ్మమ్మ అయ్య కష్టపడి
సరే కట్టుకుంటా అంటున్నా, మరి అది దానికి పైసలు కట్టుకుంటా, దానికి ఏం లేదు కట్టుకుంటా, ఏమైనా ఇస్తాం.
ఏడదేను ఎక్కడ తిను చెప్పు. పలాని
బ్యాంకు దొంగతనం చేద్దాం, బ్యాంకు దొంగతనం చేద్దాం.
ఆడ నిలబడి అట్నే. మా బ్యాంక్ ఏ బ్యాంక్ చూపి, నేను పోయి దొంగతనం చేస్తా.
అది నువ్వు దొంగతనం చెప్తావు, ఏం చెప్పాలి దానికి?
మరి నువ్వు చెప్తే నేను చేస్తారా?
నా పేరు బయట ఇంకా
నీ పేరేమే, నేనే పోతా.
నువ్వు దొంగతనం చెప్తావు, ఏం చెప్పాలి దానికి?
మరి నువ్వు చెప్తే నేను చేస్తారా?
నా పేరు బయట ఇంకా
నీ పేరేమే, నేనే పోతా, జైలుకు పోతా.
అవసరమే లేదు. ఇగో ఇక అవన్నీ అవసరం నాకు.
నువ్వు ఇల్లు కట్టుకొని అగో ఆడు కట్టుకుంటుంది చూడు ఇల్లు, ఆడు కట్టుకుంటుంది చూడు ఇల్లు.
నన్ను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టినావు కదా, నువ్వు హ్యాపీగా, అవసరం లేదు. నువ్వు ఇంట్లోకి వెళ్ళగొట్టినావు కదా, నువ్వు హ్యాపీగా ఉండు.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ కాదు బాయ్ కాదు, నువ్వు ఆగు, నేను చెప్పుకోవాలి, మా ఫ్రెండ్స్కి నేను చెప్పుకోవాలి.
చెప్పుకో, ఇల్లు కట్టుకొని చెప్పుకో.
ఇగో ఫ్రెండ్స్, అరే అవన్నీ కాదు ఫ్రెండ్స్, ఇగో వింటారు కదా, గిట్లా అత్తలను నమ్ముకుంటే మోసం చేస్తారు ఎవరైనా. మీ అత్తలను మీరు ఎవ్వరు నమ్మకరు.
చెప్పుకో.
అరే అవన్నీ కాదు ఫ్రెండ్స్, ఇగో వింటారు కదా, గిట్లా అత్తలను నమ్ముకుంటే మోసం చేస్తారు ఎవరైనా.
చెప్పు.
మీ అత్తలను మీరు ఎవ్వరు నమ్మకరు, ఎందుకంటే నమ్మిచ్చి గొంతు కొత్తారు. నన్ను ఇది అదే పని చేసింది. మొన్న ఏం చేసింది తెలుసుగా, ఏడుకో ఊరికి పోదామని చెప్పేసి అని పిల్లల ఇంటికి తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టింది. నేను ఏమని చేయాలిగా, ఏమని మాట్లాడాలి? ఇట్లా ఇగో ఇట్లా అగో ఏం తెలియనట్టు చేతులు పట్టుకొని నోట చూసినావా? గిట్లా గిట్లా అమాయకురాలు కదా, ఇట్లాంటి వాళ్ళు అస్సలు నమ్మొద్దు. మీరు కానీ మీ అత్తను నమ్మకుర్రి. తర్వాత నువ్వు నవ్వకక్క, నువ్వు అంత చేసిందంత చేసినావు, మళ్ళీ నవ్వకు, ఇక అయిపోయి. ఇక మస్తు మస్తు చేసినావు.
అరే ఏం చేసిండ్రా, ఏం చేసినా
ఆయన
ఏంద్రా ఏమో మోసం చేసిన అంటున్నావు, ఏం చేసిండ్రా? నీకు పెళ్లి చేయడం కరెక్టా కాదా, లేకపోతే ఇల్లు కట్టుకో అనడం కరెక్ట్ కాదా, లేకపోతే ముసలోళ్ళ దగ్గర ఉంటాను అది చేస్తావేంద్రా నువ్వు?
నా ఇష్టం అది. కాదు నా జాగాలో వచ్చింది అదంతా కాదు, నా ఇంటికి వెళ్ళగొట్టినావు, నా అవసరం లేదు ఇక.
వెళ్ళిపో, వెళ్ళిపోరా ఇంట్లో నుంచి వెళ్ళిపో.
ఇగో సార్ గాయస్, ఇగో గిదే గిట్లుంటుంది అత్తలతో. అత్తలు మంచోళ్ళు అనుకుంటే గిట్ల నమ్మించి గొంతు కోస్తారు. ఏం తెలియనట్టు వెనక మంచి చేతులు కట్టుకొని నిలబడతారు. ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అత్త వాళ్ళు మీకు ఎట్లాంటి అత్తలు ఉన్నారో కింద కామెంట్లో మెసేజ్ చేయండి.